టీడీపీ హస్తం ఉందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దీని కావాలని మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జగన్ రెడ్డిని ప్రజలు మర్చిపోయారండి. ఏదో ఒక కారణం ఎత్తి టీడీపీ మీద, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద, బాగా చేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయడం అలవాటు చేసుకుంటున్నాడు జగన్ రెడ్డి. ఎందుకంటే జనాల్లోకి రావాలి, మళ్ళీ ఏదో ఒకటి చేయాలి, ఎలివేషన్ తీసుకొచ్చి నెగిటివ్ చేయాలని చూస్తున్నాడు. అసలు కుంభకోణం చేసింది ఎవరు? మీ గవర్నమెంట్ కాదా? తెలుగు కూటమి గవర్నమెంట్ ఎక్కడ అక్రమాలు చేయట్లేదు. ఇంతకు ముందు లిక్కర్ స్కామ్లో మీరు ఉన్నారని చెప్తున్నారు కదా, లిక్కర్ స్కామ్లో 2019 నుంచి 24 వరకు ఒక్కసారన్నా డిజిటలైజ్డ్ చేశారు ఒక్క వైన్ షాపుల్లో అయినా సరే? ఈరోజు తెలుగు కూటమి ప్రభుత్వం వైన్ షాపులు డైరెక్ట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కొనుక్కొని వాళ్ళు సొంతగా చాలామంది ప్రజలు అమ్ముకుంటున్నారు. అది నువ్వు రేట్లు పెంచావు, కల్తీ మధ్యాహ్నం అమ్మావు, ఇదంతా ఈ డబ్బంతా ఎడిపోయింది. పోనీ దానివల్ల నువ్వు ఏమన్నా జనాలకి ఏమన్నా మేలు చేసావా? ఉన్న పథకాలన్నీ కూడా తీసేసి నువ్వేదో 4 పథకాలు నువ్వు పెట్టుకొని ఇవన్నీ నడిపి గవర్నమెంట్ని జనాలకి అనారోగ్య పాలైన కల్తీ మందు నమ్మి ఎంతోమంది ప్రాణాలు తీసిన వ్యక్తివి నువ్వు. నువ్వు ఈ రోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడ మాకు. అసలు ఈ లిక్కర్ స్కామ్ అంటున్నావు, రాజుగారి గదులు ఉన్నట్టుగా తాడేపల్లి ప్యాలెస్లో రాజుగారి గది 4 గదులు ఉన్నాయి, అది నలుగురికే ఎంట్రీ అంట. మరి అదేంటో ఒకసారి బయటికి చెప్పాలి, ప్రజలందరూ వెయిట్ చూస్తున్నారు ఆ 4 గదుల గురించి. ఈ డబ్బంతా ఎటు వెళ్తుంది? 2019 నుంచి 24 జరిగిన స్కాముల్లో నువ్వు ప్రధాన నిందితుడివి, ప్రధానంగా డబ్బు మొత్తం దొంగిలించినోడివి, జనాల దగ్గర జనాల పొట్టలు కొట్టి, అందుకే నిన్ను జనం 11 సీట్లతోనే నిన్ను అంకితం చేశారు.
అంటే ఇప్పుడు ఈ డబ్బు అంతా, మద్యం డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటారు?
చెప్పారు కదండి రాజుగారి 4 గదులు ఉన్నాయని, ఆ 4 గదుల్లో నలుగురికే ఎంట్రీ అంట. ఆ నలుగురు వ్యక్తులకి తెలియాలి, రాజుగారికి తెలియాలి. రాజుగారి ఆజ్యం లేకుండా మంత్రి కానీ సైనికులు కానీ ఎవరైనా ఏం పని చేస్తారా? అలాగే రాజుగారికి 4 మంత్రులు ఉన్నాయి, 4 శాఖలు ఉన్నాయి, 4 గదులు ఉన్నాయి. ఆ గదుల్లో ఏ గదిలో ఉందో చూడాలి.
మద్య కుంభకోణం అసలు రాష్ట్రంలో మద్య కుంభకోణం జరుగుతుంది. మద్య కుంభకోణం వెనకాల అసలు ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు?
రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం ఇది. ఎందుకంటే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రకాలుగా కూడా మద్యంలో సొమ్ము చేసుకున్నారు. ఏ విధంగా? అసలు మీకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగినాయా? జరగలేదు కదా. మొత్తం కూడా డబ్బు ట్రాన్సాక్షన్సే. అసలు మద్యానికి ఫోన్పే అనేది లేదు. ఆ సిస్టమ్ తెచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే డబ్బులు ఎలా దోచుకోవాలి, ఎలా దాచుకోవాలి అనే సిస్టమ్ని కనిపెట్టింది జగన్మోహన్ రెడ్డి. మీకు మద్యంలో మొత్తం అన్ని రకాలుగా కూడా సంపాదించిందల్లా వైసీపీ వాళ్ళే, వైసీపీ నాయకులే.
అంటే డబ్బులు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటారు?
<laughs> మీకు తెలియదే ఉంది సార్, అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోకి వెళ్ళి ఆయన ఎవరిని తినలేదు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళే మొత్తం ముసుగేసి అన్నీ వాళ్ళ వాళ్ళ ప్యాలెస్కి పంపించడం జరిగింది.
అంటే ఇప్పుడు కొంచెం ఈయన అంటున్నారు, వైసీపీలు అంటున్నారు, మా హయాంలో కుంభకోణం ఏం జరగలేదు, ఇదంతా టీడీపీ హయాంలో జరిగింది, మా మీద నెపం నెడుతున్నారు, మా మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమంటే తప్పుడు కేసులు పెడతానికి ప్రభుత్వానికి పనేం లేదా అండి? ఇవాళ ప్రజాపాలన నడుస్తుంది. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ భయపడుతున్నారు. మీరు మద్య కుంభకోణం చేయబడ్డే కదా ఈరోజు భయపడుతున్నారు. మిమ్మల్ని అరెస్టులు ఊరికి ఎవరు చేయరు కదండి. మంటలేంది పొగరాదు కదా, ఈ సామెత ఉన్నదే కదా. అలాగే మీరు చేసిన తప్పులు మీరు అనుభవిస్తున్నారు. ఈరోజు డబ్బులన్నీ తీసుకెళ్ళి మీ ప్యాలెస్లో దాచుకొని మీ వాళ్ళని అరెస్ట్ చేయడం అంటే తప్పు చేస్తే అరెస్ట్ చేయడం తప్పండి. అంటే తప్పు చేయొద్దు అనేది చంద్రబాబు గారి పాలసీ. మీరు చంద్రబాబు గారు ఎప్పుడైతే ప్రజాపాలనలో ఉన్నారో ప్రజలకు మంచి జరగాలంటే మీలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు పథకాలు ఏమి ఇవ్వలేక వీళ్ళు ఏదో ఒకటి సాకు చెప్పి ఇలాగా మైండ్ డైవర్ట్ చేయడానికి, పాలిటిక్స్ని డైవర్ట్ చేయడానికి ఇలా వ్యవహరిస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
డైవర్ట్ రాజకీయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటండి. చంద్రబాబు నాయుడు గారికి అంత అవసరం లేదు. ఈరోజు ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆయన చేయాల్సిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఎప్పుడు నిత్యం జరుగుతాయి. ఆయన ఉన్నంతకాలం వాటికి ఏం డోకా లేదు. మీకులాగా డైవర్ట్ రాజకీయాలు చేసే అలవాటు చంద్రబాబు నాయుడికి లేదు.
అంటే ఇప్పుడు అసలు మద్యం కుంభకోణం అసలు ఎవరు అంటే హయాంలో జరిగిందని అనుకుంటున్నారు?
అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు కదండి. మద్యంలో సొమ్ము ఎలా చేసుకోవాలి, ఇసుక ఎలా సొమ్ము చేసుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదండి.
అంటే ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఏంటంటే ప్యాలెస్లో ఏదో గది ఉందంట, ఆ గదిలో నలుగురు వెళ్తారా అంటున్నారు, నిజమేనా అది?
అంతే కదండి. ఇప్పుడు ఇందాక ఒక మాట చెప్పాను నేను, నిప్పు లేనిదే పొగరాదని.
Yes sir.
అట్లాగే ఆ నలుగురి ఎప్పుడు లోపలికి వెళ్ళడం బయటికి రావడం అంటే మరి అక్కడ ఏదో జరుగుతుంది అనేది ప్రజలు అనుమానిస్తున్నారు. అది నిజం కూడా.